అండి, నేను మీ సునీత, Suni tv కి స్వాగతం. మనకి మే పదవ తేదీన అక్షయ తృతీయ రానుంది. కావున ఆ రోజున ఏ టైంలో పూజ చేయాలి, మనకి అసలు ఆ గడియలు ఏ టైంలో వచ్చాయి, పూజ విధానం, ఆ తల్లిని మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఏ విధంగా ఏమేమి సమర్పించాలి, ఎటువంటి ప్రసాదం పెట్టాలి అనేటువంటిది తెలుసుకుందామండి. అక్షయ తృతీయ పండుగను వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ తిథి నాడు ఎంతో విశేషంగా జరుపుకుంటుంటారు. ఈ రోజున ముఖ్యంగా బంగారం కొంటే మంచిదని చాలామంది అనుకుంటారండి. అలా కాదు, బంగారం ఈరోజు కాదనమాట కొనేది. కొన్ని కొన్ని వస్తువులు కొని అమ్మవారి దగ్గర పెట్టుకోవడం వల్ల ఎంతో విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది మనకి. అలాగే ఈ రోజున ఏవైనా సరే మనం పత్రం, ఫలం, తోయం అన్నట్లుగా మనము ఈరోజు దానం ఇవ్వడం వల్ల మనకి మంచి ఫలితం లభిస్తుందన్నమాట తృతీయ నాడు. అంతేకాని బంగారం కొని పెట్టుకోవడం వల్ల వాళ్ళు రేట్లు పెంచుకోవడం తప్పితే మనకి ఏమీ ఉండదండి ఈరోజు మాత్రం. ముఖ్యంగా కొత్త మంచినీళ్ళ కుండ కానీ, వస్త్రాలు కానీ, గొడుగు, చెప్పులు ఇలాంటివి ఈరోజు దానం ఇవ్వడం వల్ల చాలా మంచిది పేదలకు. కానీ గుడిలో మనము ఏదన్నా వెండి మన స్తోమతని పట్టి వెండి గిన్నెలు కానీ ఇలా ఇవ్వవచ్చునన్నమాట. అలాగే ఈ రోజున వచ్చేసి తిథి నక్షత్రం తెలుసుకుందామండి. అంటే పూజ ఏ టైంలో మనకి ఈ గడియలు వస్తున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. సో అలాగే తెలియని వారి కోసం అండి, తెలిసిన వారైతే మాత్రం స్కిప్ చేసేయండి ప్లీజ్. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరు ప్లీజ్ ఒక్క లైక్ చేయండి అండి. లైక్ చేస్తుకుండా చూస్తున్నారు ప్లీజ్. మీకు ఏ విధంగా అయినా సరే నా వీడియో కొంచెమైనా సహాయపడ్డట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ చేసి వెళ్ళండి అండి. మీ సపోర్ట్ నాకెంతో అవసరం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ మీ, ఒక్క లైక్ చేసి వెళ్ళండి.
సో ఇక టైం అండ్ డేట్ తెలుసుకుందామండి. అక్షయ తృతీయ రోజున మనకి ప్రత్యేక వస్తువులను సమర్పించడం, ఆ తల్లిని ఎంతో విశేషంగా పూజించుకోవడం సాంప్రదాయం అండి. ఈ రోజున ఆ తల్లికి శ్రీఫలం అన్న చాలా ఇష్టము, కొబ్బరికాయ అన్న. ఈ అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవిని పూజించే ముందు కలశాన్ని పెట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి మనకి ప్రసన్నం అవుతుందనేసి నమ్మకం అండి. అక్షయ తృతీయ శుభ సమయం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని తృతీయ తిథి మే పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషములకు ప్రారంభమై పదకొండు మే రెండు వేల ఇరవై నాలుగున తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషములకు ముగుస్తుంది. అలాగే మే పదవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు అక్షయ తృతీయ పూజలకు అనుకూల సమయమని పెద్దలు చెప్తున్నారండి మన పురోహితులు. ఇక అక్షయ తృతీయ నాడు మనం అమ్మవారికి సమర్పించవలసినటువంటి వస్తువులు తెలుసుకుందామండి. అక్షయ తృతీయ రోజున పూజా సమయంలో లక్ష్మీదేవికి తెలుపు రంగు వస్త్రములు ధరించి పూజ చేయడం ఎంతో విశిష్టత. అలాగే తెలుపు రంగు ప్రసాదాలు కని సమర్ప అనగా చక్కెర పొంగలి, పాయసం, లేదా మీరు ఇవన్నీ చేయలేకపోయినా గోరువెచ్చని పాలులో కొంచెం పటికి బెల్లం వేసి ఆ తల్లికి సమర్పించినా కూడా మనకెంతో సంతసించి మన అభిష్టాన్ని నెరవేరుస్తుందన్నమాట. లక్ష్మీదేవికి తామర పువ్వులు అంటే ఎంతో మక్కువ అండి. కావున ఇలాంటి రోజున అనగా అక్షయ తృతీయ నాడు తామర పువ్వుని సమర్పించినా కూడా ఆ తల్లికి ఎంతో సంతసిస్తుంది, మన కోరికలు నెరవేరుస్తుందండి. సంతసించి అనగా సంతోషపడుతుందని అర్థం. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా మకన అనగా మనకి తామర గింజలతోటి ప్రసాదం చేసి పెట్టినా కూడా ఆ తల్లికి చాలా ఇష్టం అండి. తామర గింజల ప్రసాదం అంటే అనగా మనకి మక్నా అంటారు కదా, సో ఫుల్ మక్నా అనేసి అలా అవన్నమాట మన తామర గింజలు విత్తనాలు. సో ఆ తామర గింజల్ని ఈ రోజున పూజలో సమర్పించినా కూడా మనకి తామర మాల ఉంటుందండి, తామర గింజల మాల అవైనా సరే గింజలైనా సరే తెచ్చి మనం ఈ రోజున లక్ష్మీదేవికి పూజలో సమర్పించినా కూడా మనకు ఉన్నటువంటి కోరికలు సమస్తం చాలా మటుకు నెరవేరుతాయండి. అవి సక్రమైన కోరికలు అయినట్లయితే మాత్రం తప్పనిసరిగా నెరవేరుతాయి. అలాగే అక్షయ తృతీయ రోజున పూజా సమయంలో లక్ష్మీదేవికి మక్నా కీర్ చేసి పెట్టినా కూడా చాలా మంచిదండి. ఆ తల్లికి ఎంతో ఇష్టమైన ఆ తామర పూల గింజలతో మనం ప్రసాదం చేసి పెడితే, అనగా మక్నా కీర్ అంటే మనకి పాయసంలాగే చేస్తుంటారు. సో అలా చేసి పెట్టినా కూడా మనకి సబ్బయం వేస్తుంటాం కాబట్టి ఆ సబ్బయం బదులు బదులు ఈ మక్నా గింజల్ని వేసి కూడా మనం ప్రసాదం చేయవచ్చునమాట. చాలా బాగుంటుంది. సింపుల్గా అయినా చేయవచ్చు, సేమ్ పాయసం లాగైనా చేయవచ్చు అనమాట, చేతగాని అంటే తెలియని వాళ్ళు కూడా. అలాగే మనకి సంపదలకు ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవిని ఈ రోజున తమలపాకులు అన్నా కూడా చాలా మక్కువండి ఆ తల్లికి. ఈ రోజున పూజ ముగిసిన తర్వాత ఆ తల్లికి తాంబూలం సమర్పించడం కూడా చాలా విశేషం అన్నమాట. ఇలా చేస్తే మెండుగా మన పైన ఆమె ఆశీర్వాదం ఉంటుంది. ఇక మన ఇంట్లో ఎటువంటి కోరికైనా తీరాలి, ఎప్పుడూ సిరి సంపదలకు సంతోషానికి లోటు లేకుండా ఉండాలి అంటే మాత్రం ఈ తాంబూలం పెట్టడం వల్ల చాలా మంచిదండి. ఈ రోజున ఆ తల్లికి అన్నీ చేయలేకపోయినా కూడా కనీసం వీటిని సమర్పించినా కూడా ఆ తల్లి ఎంతో సంతసిస్తుందనమాట. ఈరోజు ప్రత్యేకంగా ఆ తల్లికి కలసం పెట్టుకుంటారండి. ఆ కలసంలో కొన్ని కొన్ని వస్తువులు వేసి కూడా పెట్టుకుంటారు. అలాగే ఇలా చేయడం వల్ల ఆ తల్లి మన కోరికలు తీరుస్తుందండి. ఈ రోజున ప్రత్యేకంగా విష్ణువుకి లక్ష్మీదేవి కుబేరుల పూజ చేయడం సంప్రదాయంగా వస్తుంది మనకి. ఈ తల్లితో పాటు కు మనకి సంపదకు అధిపతి అయినటువంటి కుబేరుని చాలా విశేషంగా ఈ రోజున పూజిస్తారనమాట. కాబట్టి చక్కగా ఇలా పూజన చేసుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా వీడియోస్ మీకు ఏ విధంగా సహాయపడినా కూడా ప్లీజ్ ఒక్క లైక్ చేసిపోండి.